Hello! Welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు చాలా డేస్ తర్వాత నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కొన్ని రీజన్స్ వల్ల షార్ట్స్ వరకే, ఓన్లీ షార్ట్స్ వరకే పోస్ట్ చేశాను. ఇప్పుడే లాంగ్ వీడియో ఈరోజే చాలా రోజుల తర్వాత అయితే పోస్ట్ చేస్తున్నాను. అది లచ్చక్క టీవీ గురించి నేను చాలా వీడియోస్ చేశాను. మళ్ళీ ఈరోజు ఇంకొక వీడియోతో ఈరోజైతే మీ ముందుకు వచ్చాననమాట. ఎవరైనా మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. lachakka tvofficial అంతకుముందు ఒక వీడియో అయితే రిలీజ్ అయింది. సో, దానిలో మా అన్న ప్రాణం తీస్తున్నారు అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడనమాట. అంటే ఒక వీడియో అనేది రిలీజ్ చేశాడనమాట. ఆ వీడియోలో వాళ్ళ అన్నకి యాక్సిడెంట్ అయినట్టు చూపిచ్చాడు. కానీ అసలది prank అని చెప్పి ఈజీగా అర్థమైపోతుంది. అదంతా కూడా యాక్టింగ్ అని చెప్పి. ఎలా అనేదైతే నేను నా వే ఆఫ్ వర్షన్‌లో అయితే చెప్తాను. ఇదేమి క్రిటిసైజ్ చేయడానికి కాదు. జస్ట్ నా యొక్క ఒపీనియన్ మాత్రమేననమాట. ప్లీజ్ ఎవరు నెగెటివ్ కామెంట్స్ అయితే ఇవ్వద్దు. అండ్ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అంతేకాని నెగెటివ్ కామెంట్ అయితే ఇవ్వద్దు. అలాగే మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరనమాట. సో, ఈ lachakka tvofficial వాళ్ళు వ్యూస్ కోసం మాత్రమే ఈ విధంగా చేస్తున్నారని నేను లాస్ట్ టైం వీడియోస్‌లో కూడా చాలా వీడియోస్‌లో చెప్పాననమాట. ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను. వాళ్ళు జస్ట్ వ్యూస్ కోసం మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళన్న ప్రాణం తీస్తున్నారు అనగానే ఏమైందా అని చెప్పేసి నేను వెంటనే క్లిక్ చేసేసాననమాట. సో, అది వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అలా పెట్టగానే ఆటోమేటిక్‌గా క్లిక్స్ వస్తాయి. అట్లా క్లిక్స్ వస్తే వ్యూస్ వస్తాయన్నమాట. సో, వాళ్ళకి ఎంత రెవెన్యూ వచ్చిద్ది అనేది కూడా నేను చెప్తాను. వాళ్ళకి ఒక్కొక్క 1,00,000 ఒక్కొక్క వీడియో 1,00,000 వరకు వెళ్తుందనమాట. 1,00,000 వచ్చేసి 2000 నుండి 3000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. వాళ్ళు డైలీ వచ్చేసి ఒక వీడియో అనేది 2 ఛానెల్‌లో ఒక వీడియో, ఒక వీడియో పోస్ట్ చేస్తున్నారు. సో, 30 డేస్‌లో 30 వీడియోస్‌కి ఒకసారి మీరు కౌంట్ చేసుకోండి ఎంత అమౌంట్ అనేది వస్తుందనేది. సో, ఇంకా ప్రమోషన్స్ నుండి అలా ఇలా కూడా ఒక వాళ్ళు 1 మంత్‌కొచ్చేసి 1.5 lakh to 2 lakh వరకు ఎర్న్ చేస్తున్నారనమాట. సో, వాళ్ళు ఈ ఫార్ములా యూజ్ చేసుకొని ఈ విధంగా అయితే ఎర్న్ చేస్తున్నారు. సో, ఎర్న్ చేసుకోవడంలో తప్పులేదు. కానీ మనల్ని చూసే వాళ్ళని కూడా పిచ్చి వాళ్ళని చేస్తున్నారు అనేది నా ఒపీనియన్ అనమాట. సో, ఈరోజు వచ్చేసి వాళ్ళ అన్నకి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాడు. ఆ వీడియోలో ఏంటంటే వాళ్ళ అన్నని రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చాను అని చెప్పి చెప్పాడు. లతమ్మ అయితే బాగా ఏడ్చేసింది. బాగా కవర్ చేసింది ఏడ్చినట్టుగా. నిజం చెప్పాలి అంటే ఏడవలేదనమాట. సో, దానిలో ఏంటంటే వాళ్ళ అన్నకి కట్టు కట్టి తీసుకొచ్చాడు. తలకి, చేతికి కట్టు కట్టారు. కట్టు కట్టినప్పుడు బ్లడ్ వస్తుంది. ఓకే. ఆ కట్టు అనేది ఎలా ఉండాలి? రెడ్ కలర్‌లో ఉండాలి కదా! వైట్ కలర్ మీద బ్లాక్ మార్క్స్ పూసారనమాట. సో, మీ థంబ్‌నెయిల్‌లో కూడా నేను చూపించాను. బ్లాక్ మార్క్స్ పూసారు. <laughs> రెడ్ కలర్‌లో కదా ఉండాలి. బ్లాక్ మార్క్స్ ఎందుకు పూసారు అనేది నాకు అర్థం కాలేదనమాట. సో, అక్కడ ఫస్ట్‌లోనే దొరికిపోయారు. సో, వాళ్ళ అన్నకి ఇలా అయిందని చెప్పేసి తనైతే ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. ఎంతసేపు ఏడుస్తున్నాడో లతమ్మ కూడా ఏడుస్తుంది. లతమ్మ మీద సీరియస్ అయ్యాడు. చాలా బాగా చేశారనమాట. ఫైనల్లీ అయిపోయిన తర్వాత ఇదంతా prank అని చెప్పి వాళ్ళ అన్న అయితే ఇచ్చేసాడు. మొన్నటి వరకు హెల్త్ ఇష్యూ ఉన్న అన్న ఇప్పటికిప్పుడు ప్రాంక్స్ చేసే అంత స్టేజ్‌కి ఎదిగిపోయాడనమాట. సో, చూస్తున్నారు కదా! ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఇది వ్యూస్ కోసం అని చెప్పి అనిపిస్తుంది కదా! సో, మీరేమనుకుంటున్నారు? వాళ్ళు నిజంగానే కావాలని చేస్తున్నారు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్‌లో చెప్పండి. అలాగే మొదటిసారి గనక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you. Thank you for watching Priyanka and cutie vlogs. Bye bye. ఇంకోటి ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే వాళ్ళన్న ప్రాణం తీయాలి అని అనుకున్నారు అని పెట్టాడు. అసలు అన్న అసలా పెట్టిన థంబ్‌నెయిల్‌కి దానికి ఏమైనా సంబంధం ఉందా అండి? మీరు చెప్పండి. ఇది లాస్ట్‌లో అయితే వాళ్ళన్నొచ్చేసి ఇదంతా ప్రాంక్, నీకైనా నటించడం వచ్చేది నాకు కూడా వచ్చు అని చెప్పి ఒక స్టేట్‌మెంట్ అయితే పాస్ చేశాడనమాట. కానీ అక్కడ థంబ్‌నెయిల్‌లో ఏం పెట్టారు? ప్రాంక్ గురించి పెట్టాలి. లేకపోయినట్లయితే అన్నకి ఇలా యాక్సిడెంట్ అయింది అని పెట్టాలి. కానీ మా అన్న ప్రాణం తీయాలి అనుకుంటున్నారు అని ఎందుకు పెట్టాడు? అనుకుంటున్నారు అంటే వేరే వాళ్ళు ఎవరో దీని మీద మర్డర్ అటెంప్ట్ చేశారు అనే కదా! సో, ఇదంతా కూడా అనిపిస్తుంది ఏంటంటే జస్ట్ థంబ్‌నెయిల్ అనేది క్లిక్ కోసం అన్నమాట. లోపల కంటెంట్ అనేది చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. చూసారా, ఇది ప్రాంక్ అని చెప్పి తనకు తెలిసి వీడియో ఎలా తీసాడసలు నాకు అర్థం కాలేదు. సో, ఇదంతా ప్రాంక్ అన్నారు. ఓకే. ప్రాంక్ అని లాస్ట్‌లో చెప్పారు. ప్రాంక్ అని తెలిసే కావాలని వీడియో కూడా వాళ్ళ అన్నేం తీయలేదు. ఆ అబ్బాయే వీడియో కూడా తీశాడు. లత వాళ్ళ హస్బెండే వీడియో కూడా తీశాడు. అంటే తనకి ముందే తెలుసు కదా! ఇదంతా ఇలా జరుగుతుంది అని చెప్పి. అవునా కాదా? ఏమనుకుంటున్నారు మీరు అనేది కామెంట్‌లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you. Thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.